ఈసారి మేము ఊరికి వచ్చామన్న సాటిస్ఫాక్షన్ అస్సలు లేదనమాట. ఇంకా మేము బయలుదేరే టైం అయితే అయిపోయింది. ఇంకా అందరం రెడీ అయిపోయి బయట అయితే నిల్చో ఉన్నాము. ఇంకా మా డాడీ అలాగే మా బాబాయ్ మమ్మల్ని రైల్వే స్టేషన్ లో వదలడం కోసం అనేసి బైక్ అయితే బయటికి తీశారు. ఇంకా మా రిక్కి అయితే వాళ్ళ అమ్మమ్మల్ని ముద్దులతో ముంచెత్తేస్తున్నారు.
ఇంక
వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, ఒక్క రోజు ఉండి వెళ్ళిపోతున్నారు అని. కానీ తప్పదు కదా, రిక్కి స్కూల్ అలాగే మా వారికి డ్యూటీ ఉంది కదా, ఇంకా సంక్రాంతి హాలిడేస్ అయితే వస్తాంలే అని చెప్పేసి అయితే బయలుదేరేసాం అనమాట.
ఇంక మరి
టైం అయిపోతుందని ఇక్కడ బయలుదేరుతున్నామనే కానీ నా మనసంతా వీళ్ళ మధ్యనే ఉందనమాట.
టైమా
అయ్యో ఒక్క రోజు కూడా సరిగా ఉండకుండా వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వెళ్ళి అక్కడ ఒంటరిగా బోన్లో పడినట్టుంటది నా పరిస్థితి అనేసి. నిజంగా నేను మా ఊరు వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటానో వెళ్ళేటప్పుడు అంతే బాధగా అయితే వెళ్తానన్నమాట.
నిజి
ఇంక ఒక్క రోజు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నాను కదా, చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇంకా మా డాడీ కూడా చాలా ఫీల్ అవుతూ ఉన్నాడు, ఇంకా పిల్లలు బాగా దగ్గర అవుతున్నప్పుడు తీసుకెళ్లిపోతున్నావు అనేసి.
కానీ
ఏం చేస్తాం, వెళ్ళక తప్పదు కదా అని నా మనసుకు నేనే సర్ది చెప్పుకున్నాను. ఎంత సర్ది చెప్పుకున్నా నా మనసులో బాధ అయితే తగ్గలేదన్నమాట.
ఎందుక
అంటే ఇంతమంది మధ్యలో పుట్టి పెరిగి నేను అక్కడికి వెళ్ళి ఒంటరిగా ఉండాలంటే కష్టంగా ఉంటుందన్నమాట.
ఇంకా మేము
అలా రైల్వే స్టేషన్ కి వెళ్ళేసరికి ట్రైన్ కూడా పెట్టేస్తున్నారు. ఇంకా అందరం కలిసి ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. మా వాళ్ళైతే కొద్దిసేపు ఉండి మాట్లాడారు. ఇంకా వెళ్ళండిలే, ఏం భయం ఉంది, నేనేం ఒంటరిగా వెళ్ళట్లేదు కదా, శివ కూడా ఉన్నాడు కదా, మీరు వెళ్ళిపోండి ఇంటికి అని అంటే మా వాళ్ళు అస్సలు వినకుండా ట్రైన్ కదిలేదాకా అక్కడే ఉన్నారనమాట.
నిజంగా
చూడండి మా వాళ్ళు నా పక్కన మా వారున్నా సరే ఏదో చిన్న పిల్లల్ని సాగనంపుతున్నట్టు మా వాళ్ళు ట్రైన్ అంతా కదిలేదాకా అక్కడే నిల్చొని టార్చ్ లైట్లు వేసుకొని మరి చూస్తూ మాట్లాడుతూ అలానే ఉండిపోయారు. ఇంక ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన టిఫిన్ అయితే తినేస్తున్నాము.
ఇంకా
అమ్మ అయితే ఇంట్లో ఇడ్లీ పెట్టి పంపించింది అనమాట. ఇంకా బయట నుంచి వడా బోండా అయితే తెప్పించుకున్నాము. ముందుగా పిల్లలకైతే పెట్టి పడుకోబెట్టేసాము. ఇంకా ట్రైన్ కదిలే టైం అయితే అయిపోయింది. ఇంకా మా వాళ్ళని పోండి ఇంకా కదిలింది కదా అని చెప్తుంటే అప్పుడు కదులుతున్నారు.
ఆ క్షణం
నాకు ట్రైన్ నుంచి దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలన్నంత బాధ అనిపించింది అనమాట. వీళ్ళ ప్రేమను నేను ఎంత మిస్ అవుతున్నానో నాకు ఆ టైంలో బాగా అర్థమైంది. మా అత్తమ్మ వాళ్ళు కూడా అంతే అనమాట.
సేంది.
మేము ఊరికి రిటర్న్ అవుతున్నాము అని అంటే ఆ వీధి చివరి వరకు వెళ్లేంత వరకు వాళ్ళు బయటనే నిల్చుంటారనమాట. ఇంకా పోండి ఇంట్లోకి మేము వెళ్తాంలే అని అంటే కూడా వినకుండా అలాగే బయట నిల్చుంటారు. వీళ్ళ ప్రేమకు అసలు మేము ఫిదా అయిపోతాము. వీడియోని ఇంతవరకు చూసారు కదా, పోతా పోతా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్ బాయ్.